ముఖ్యమైనటువంటి పనిపైన వేరే పక్క గ్రామానికి వెళ్ళడానికి ఆయనకి అవసరం పడుతుంది. అయితే ఆ గ్రామం నుంచి పక్క గ్రామానికి వెళ్ళాలంటే మధ్యలో ఒక దట్టమైనటువంటి అరణ్యం ఉంటుంది అన్నమాట, అడవి. దాన్ని ఎట్లా చెప్తారంటే చీమల ఊరని చిట్టడవి, కాకుల దూరని కారడవి లాగా చెప్తారనమాట. అంటే దట్టమైన అరణ్యం, అంత దట్టంగా ఉంటుంది అనమాట, చెట్లు చేమలతో నిండి ఉంటుంది. అయితే దానికి ఒకే దారి ఉంటుంది. ఆ మార్గం గుండా వెళ్ళాలంటే ఒంటరిగా ఎవరు కూడా వెళ్ళడానికి సాహసం చేయరు. సాహసం చేసే ఆ అవకాశాన్ని తీసుకోవడం అనమాట. ఒకరు ఇద్దరు తోడుంటేనే ఆ మార్గం గుండా వెళ్ళడానికి సాహసిస్తారు ఎవరైనా కూడా. అయితే ఆ భక్తుడు అరణ్యం ఎక్కడైతే ప్రారంభమవుతుందో అక్కడికి వచ్చి నిలబడతాడు అనమాట. ఎందుకు? ఇంకెవరైనా వస్తే ఎవరైనా ఇద్దరు కలిసి వెళ్ళొచ్చు. ఇంకా ఎక్కడి నుంచో ఒక బందిపోటు దొంగ వస్తాడు. బందిపోటు దొంగ వచ్చి అంత పెద్ద బందిపోటు దొంగ అయినప్పటికీ ఆ అరణ్య మార్గం గుండా ప్ర ప్రయాణం చేయాలంటే ఆయన కూడా జరుచుకుంటాడు. అంతటి భయంకరమైనటువంటి అడవి అన్నమాట. అయితే ఇక ఇద్దరు కలిసిన తర్వాత ఈ భక్తుడు ఏమనుకుంటాడంటే, నేను ఈ దొంగతో కలిసి, బందిపోటు దొంగతో కలిసి ప్రయాణం చేయగలనా, చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయి అని చెప్పి ఆలోచిస్తున్నాడు. ఆ బందిపోటు దొంగ కూడా ఏమనుకుంటున్నాడు, నేను ఈ సాధువుతో ఈ భక్తులతో కలిసి ఎలా ప్రయాణం చేయగలను, నా ఆలోచన విధానం అంతా వేరుగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది ప్రయాణం చేయడం అని ఆలోచిస్తున్నారు ఒకరికొకరు. కానీ ఆ అడవి దాటడం ఇద్దరికి ముఖ్యమైన పని, ఇద్దరికి ఒకటే పని, అడవి దాటాలి ఆ మార్గం కూడా. ఇంకా వాళ్ళిద్దరూ తప్పదు అనుకొని ప్రయాణము ప్రారంభిస్తారు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కొంచెం అడవి మధ్య మార్గానికి వెళ్ళినప్పుడు భక్తునికి కాలికి ఏదో తగిలి పడిపోతాడు. పడిపోయినప్పుడు ఆయన కాలు దెబ్బతింటుంది. ఇంకా ఆయన మెల్లిగా లేచి మళ్ళీ కుంటుకుంటూ కుంటుకుంటూ నడవడానికి ప్రయత్నిస్తూ మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా వెళ్తాడు అనమాట. ఇంకా కొంచెం దూరం వెళ్ళగానే ఆ దొంగ కాలు, బందిపోటు దొంగ కాలికి ఒక కర్ర తగులుకుని పడిపోతాడు. పడిపోయినప్పుడు అక్కడ ఒక రకమైన శబ్దం వస్తుంది. శబ్దం వచ్చినప్పుడు ఆయన ఒక పదునైన కర్రను తీసుకొని అక్కడ మట్టిని తవ్వడం ప్రారంభిస్తాడు.
ప్రారంభించినప్పుడు అక్కడ ఒక రెండు లంక బిందెలు, లంక బిందెలు అంటే తెలుసా? తెలియదా లంక బిందెలు అంటే ఏంటి? బంగారంతో, ఆ బంగారం, ఆ బిందెలు బంగారమే, దాంట్లో బంగారు నాణాలు ఉంటాయి అన్నమాట. బంగారం నాణాలు ఉంటాయి. ఆ రెండు లంక బిందెలు బందిపోటు దొంగకి దొరుకుతాయి. అప్పుడు భక్తుడు ఆలోచిస్తున్నాడు అనమాట, నేను ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం రాత్రి పడుకునే వరకు నిత్యము భగవంతుని నామాన్ని ఉచ్చరిస్తాను, భగవంతుని సేవ చేస్తాను, మరి నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? నేను పడిపోయినేమో నాకు కాలు దెబ్బతింది, మరి వాడు బందిపోటు దొంగ చేయని చెడు కార్యాలు లేవు, అందరినీ హింసిస్తూ అందరినీ దోపిడీ చేస్తూ ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నటువంటి సొమ్ముని దొంగిలించి వారిని నానా రకాలుగా హింస పెడతాడు. మరి వాడు పడిపోతే వానికి రెండు లంకె బిందెలు దొరకడం ఇది ఎలా సాధ్యం అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచిస్తుండగానే వాడు ఆ అరణ్య ప్రాంతాన్ని దాటుతారు. దాటిన తర్వాత ఇంకా కొంచెం ముందుకెళ్ళేసరికి ఒక సాధువు కనిపిస్తారు. ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేసుకుంటారు అనమాట సాధువు. ఇంకా ఈయనకి ఏం అర్థం కావట్లేదు, గందరగోళంగా ఉంది భక్తుడికి. వెళ్ళాడు సాధువు దగ్గరికి వెళ్ళి వినయంగా ప్రణామం నమస్కరించి ప్రణామం చేసి ఆ సా అక్కడ కూర్చున్న తర్వాత సాధువు కళ్ళు తెరవగానే, ఏం నాయన ఏంటి సంగతి అని అంటే చెప్తాను, బొమ్మ నుంచి మేము ఇద్దరం కలిసి వచ్చాము, మధ్యలో నేను పడిపోయాను, నాకు కాలు దెబ్బతింది, మరి ఆ బందిపోటు దొంగ పడిపోతే ఆయనకి రెండు లంకె బిందెలు దొరికాయి ఎక్కడ అంటే, అప్పుడు సాధువు నవ్వి, నాయన నువ్వు గనక భగవంతుని యొక్క నామాన్ని కానీ ఆయన యొక్క సేవను కానీ చేయకపోయి ఉంటే నీకు ఆ ప్రాంతంలో ఏం జరిగేది ఉంటే మరణం సంభవించేది. నువ్వు భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరించావు, ఆయన సేవ చేశావు కాబట్టే నీకేమైంది, నీ కర్మ ఫలితం అనేది తగ్గిపోయి ఆ కాలు దెబ్బతినడం వరకు సరిపోయింది అని చెప్పారు. మరి ఆ బందిపోటు దొంగ సంగతి ఏంటంటే, వాడు వాస్తవంగా ఈ రాజ్యానికి రాజు పదవి రావాల్సింది వాడు, కానీ వాడు చేసినటువంటి వికృత కార్యాల వల్ల, చెడు కార్యాల వల్ల మనకి ఏమైంది, వాని కర్మ ఫలితం పెరిగిపోయి దేంతో సరిపెట్టుకున్నాడు, రెండు లంకె బిందెలు. రెండు లంకె బిందెలు ఎక్కువ, రాజ్యానికి రాజు పదవి ఎక్కువ. రాజు అంటే ఇంకా రాజ్యంలో సంపద అంతా ఆయనదే, కానీ కర్మ ఫలితం ఎట్లా ఉండదు చూడండి. అందుకే ఆయన కర్మ ఫలితంగా రాజ్యాన్ని వదులుకొని రెండు లంకె బిందెలతో సరిపెట్టుకోవాలి. మరి ఈయన ఈయన కర్ ఈయన కర్మ ఫలితాన్ని వదిలించుకొని భగవంతుని సేవ చేస్తే కర్మ ఫలితం అంతా వెళ్ళిపోయి ఏమైంది, ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడి ఒక చిన్న గాయం నుంచి తప్పించుకోవడం. అందుకే భగవంతుడి యొక్క నామం కానీ, ఆయన యొక్క లీలలు కానీ, ఆయన యొక్క సేవ కానీ మనము తేలిక భావంతో తీసుకోకుండా దాని పూర్తి విశ్వాసంతో శ్రద్ధతో కనుక మనము భగవంతుని నామాన్ని ఉచ్చరిస్తే, భగవంతుని భగవంతునికి ప్రేమపూర్వకంగా భక్తియుక్త సేవ చేస్తే ఏమవుతుంది, మనకి కర్మ ఫలితం అనేది పూర్తిగా నశించిపోయి మనము భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రులుగా మారుతాము. హరే కృష్ణ.